భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మ యోగము. మనసు ఎక్కడ నిలిచిపోతే జీవితం అక్కడే మొదలవుతుంది అంటున్నాడు కృష్ణుడు. ఒక రహస్యం చెప్పాడు. మనుషుల జీవితంలో అతి పెద్ద శక్తి ఒక్కటే, ఎక్కడ మనసు నిలుపుతామో అక్కడే భవిష్యత్ ప్రారంభమవుతుంది అని. ఇదే విషయం కృష్ణుడు చాలా లోతుగా చెప్పిందే అక్షర పరబ్రహ్మ యోగము. అక్షరం అంటే మారనిది, క్షరం లేనిది, నాశనం లేనిది. శరీరం మారుతుంది, పరిస్థితులు మారుతాయి, కానీ మారనిది మన లోపల ఉన్న పరబ్రహ్మ తత్వం. అదే మన నిజమైన శక్తి. మరణ సమయంలో కూడా ఎవరి ధ్యాస ఎలా ఉంటుందో జీవితం తర్వాత అలాగే ఉంటుంది అంటున్నాడు కృష్ణుడు. రోజు మనసు ఏ దిశలో పరిగెడుతుందో మనం ఆ దిశగానే అలాగే మారుతాం. దైవభావం, ధర్మభావం, శాంతిభావం వీటిపై మనసు నిలబడితే అదే భవిష్యత్తు అవుతుంది. మనసే గమ్యం అయ్యే శక్తి ఈ అధ్యాయం యొక్క సారాంశం. రోజు మొత్తం మనసు ఎక్కడికి పోతుందో గమనించండి. మీకు కావలసిన గమ్యాన్ని నేటి నుంచి ధ్యానంలో ఉంచండి. రోజు 3 సార్లు మీ అత్యున్నత లక్ష్యాన్ని ఒక్క క్షణం పాటు నిలకడగా స్మరించండి. అదే అక్షరయోగం సాధన. అలా దీన్ని మన జీవితంలో ఉపయోగించాలి. ఎందుకంటే ధ్యాస ఎక్కడ ఉంటే విధి అక్కడే ఉంటుంది, అలాగే ఉంటుంది. మనసు చివరిగా దేనిపై నిలబడితే జీవితం అలా మారుతుంది. ఇది మనం రోజు చేసే నిర్ణయాల శాస్త్రం కూడా. నువ్వు ఎప్పుడు భయం గురించి ఆలోచిస్తే నీ భవిష్యత్ భయంతో ఉంటుంది. శాంతి, ధైర్యం, ఆత్మశక్తి గురించి ఆలోచిస్తే జీవితం కూడా అలాగే వెలిగిపోతుంది అంటున్నాడు కృష్ణుడు. నా లోపల అక్షర పరబ్రహ్మ శక్తి ఉంది. నా ధ్యాస పవిత్రంగా ఉంటే నా భవిష్యత్ ప్రకాశవంతంగా ఉంటుంది అని అనుకోండి. మరి అదే దిశలో మనసు నిలపండి. కృష్ణుడి మాటల్లో ఇదే నిజమైన యోగం. ఈ రోజు నుంచి మీ లక్ష్యాన్ని అలవాటుగా మార్చుకోండి. మీ అక్షరం ఏంటో నిర్ణయించుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.